శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు ఏంటి? నేనైతే ఇవాళ అయితే గురుపుష్య యోగ అంటండి. ఇది నేను విన్నాను సుమా, నాకు ప్రత్యేకంగా తెలీదు. మనం పండితులు వాళ్ళు చెప్పారు, చాలా మంచి రోజు, ఏ పని తలపెట్టినా చక్కగా జరుగుతుంది అని చెప్పి. నేను బుధవారం చేస్తూ ఉంటాను ఉండ్రాళ్ళు విఘ్నేశ్వర స్వామికి. అయితే ఈరోజు చేశాను, అది మా బ్రేక్ఫాస్ట్. అయితే ఈరోజు ఒక ముఖ్య విషయం ఏంటంటే సీనియర్ సిటిజన్స్ డేట్ అండి ఇవాళ. అందుకని అందరు పెద్దవాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారాలు. వాళ్ళ జీవితం ప్రశాంతంగా కొనసాగాలి రిమైనింగ్ జీవితం అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు వీడియో చేస్తున్నాను కానీ పొద్దున్నే నాకు గుర్తులేదు మా నాన్నగారికి. మా నాన్నగారు పడుకున్నారు, లేవగానే ఆయనకి చెప్పాలి. అలాగే మీ ఇంట్లలో ఉన్న పెద్దవాళ్ళందరికీ కూడా చెప్పి వాళ్ళకి ఇప్పుడు మా మదర్స్ డే, ఫాదర్స్ డే ఇవన్నీ అయితే పిల్లలు మనకి ఇష్టమైనవి ఏమిటో ఫుడ్ ఆర్డర్ ఇచ్చి అలా చేస్తూ ఉంటారు కదా. అలా మీ పెద్దవాళ్ళకి ఏది ఇష్టమో మీరు కూడా తప్పకుండా వండి పెట్టడమో, వాళ్ళకి ఏదైనా కొని పెట్టడమో ఏదైనా చేసి వాళ్ళని గౌరవించుకుందాం, ఓకేనా? అయితే ఇంకేంటి సంగతులు అంటే, సినిమాల్లో ఈ విషయం తర్వాత చెప్తాను. మళ్ళీ ఇదేంటంటే నిన్న మన వాళ్ళు అంటున్నారు, లాయర్ గారి ప్లేస్ని మీరు ఆక్యుపై చేస్తారు కానీ బాగుంది, సుజాత గారు అయితే ఈ ప్లేస్ అసలు వదలకండి మీరు అన్నారు. తర్వాత మన వాళ్ళే ఆ ప్లేస్లో కూర్చుని మీరు లేడీ టైగర్ లాగా అన్ని పాయింట్స్ దడదడ చెప్పేస్తున్నారు అన్నారు. అవునా, thank you so much. మీ అందరికీ ఇష్టమైన ప్లేస్ నాకు ఇష్టమే, మీకు ఏది ఇష్టమైతే అదే ఇష్టం. అయితే ఈరోజు ఏంటయ్యా చెప్పబోయాను కదా ఇందాక, సినిమాల్లో చూసారా ఇదివరకు ఓ డాన్ ఉంటాడు, వాడికో లవరో ఎవరో ఉంటారు. వాడిని ఎవరైనా చంపేస్తే ఆ కక్ష ఆ ప్రియురాలు తీర్చుకోవడం, మిగతా వాళ్ళని చంపేయడం, ఇదంతా దొంగల ముఠాయే అలా ఉండేవి. అలా నిత్య జీవితంలో జరుగుతున్నాయి. ఒక వాడిని పట్టుకున్నారు, వాడిని చంపేశారు, పట్టుకున్నారు, ఏదో వాడి ప్రియురాలు ఇంకా కొంతమందిని చంపేసి చివరికి అది దొరికి చచ్చింది అనుకోండి. ఇలా ఉన్నాయి సినిమా కథలని. సినిమా కథలు ఏవో కల్పితాలుగా సృష్టించి రాసేవారు, వాటిని మించిపోయి నిజ జీవితంలో కథలు ఉంటున్నాయి. ఇంకోళ్ళేమో డబ్బు అప్పు ఇవ్వకపోతే ఇవ్వలేదంటారు, ఎవరైనా అది బంధువుల మీద పడే నిందే, అందులో ఏమీ ఇది లేదు. ఎవరైనా సరే వాళ్ళైనా సరే వాళ్ళు డబ్బు ఇస్తారు, వడ్డీ వస్తుందని ఆశపడైనా ఇవ్వచ్చు, లేదా మన వాళ్ళు మాట పోతుందనైనా ఇవ్వచ్చు. మనం కూడా తిరిగి వాళ్ళకి అంత గౌరవ మర్యాదలతోనూ ఇచ్చేసేయాలి. ఏ మర్యాద కొద్దీ మనం పుచ్చుకున్నామో ఆ మర్యాద కొద్దీ ఇచ్చేసేయాలి. ఇది నా సిద్ధాంతం. వాళ్ళు డబ్బును అడుగుతున్నారని వాళ్ళని చంపేశారట. ఇంకెవడైనా ప్రపంచంలో మనిషికి రోగం వచ్చినా రొస్ట్ వచ్చినా ఏదైనా వాడి దగ్గర ఉన్న డబ్బు సరిపోక ఎవరి దగ్గరైనా తీసుకోవాల్సి వస్తుంది. జీవితంలో ఎవరికైనా మంచి వాళ్ళకు కూడా అప్పు పుట్టదు. ఇలా అయితే వడ్డీ వ్యాపారస్తులు భయపడతారు, చుట్టాలు అంతకన్నా భయపడతారు. చంపేయడాలు ఏంటంటే, చంపేయడం అనేది అతి సునాయాసమైన పనిలా ఉందండో, ఏదో కాఫీ తాగినట్టో టీ తాగినట్టో ఉంది. అసలు ఒక మనిషి ప్రాణానికి కానీ దేనికి అసలు విలువే ఉండడం లేదండి. చంపడం అన్నది అంత సులభం అయిపోయింది. ఏంటో ఏమీ అర్థం అవడం లేదు అసలు. అలా ఉన్నారు జనాలు. సినిమాలు ఎందుకు పనికి రావడం లేదు. సినిమాల్ని మించిపోయింది నిజ జీవితంలో ప్రతిదీను, ప్రతిదీ. నిన్న సుజాత గారు చెప్తున్నారు, పేకాడుతుంటే పట్టుకున్నారు, భర్త కంప్లైంట్ చేసేట ఇల్లు అప్పుల పాలైపోతుంది ఇలా అని చెప్పి. ఆవిడ చెప్తుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అసలు ఇదివరకు అలా మగాళ్ళ మీద కంప్లైంట్స్ ఉండేవి, ఇప్పుడు ఆడవాళ్ళ మీద కంప్లైంట్స్ వచ్చేస్తున్నాయి. నేను నిన్న అన్నాను, మనం ఎప్పుడు ఇక్కడ ఉండాలి, ఆడవాళ్ళం అలా ఇలా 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 దిగజారిపోకూడదు. ఇదివరకు మగవాళ్ళ ఆడాళ్ళు అయ్యో ఆడాళ్ళు అలా సింపతి ఉండేది. ఇప్పుడు అసలు ఆడాళ్ళ మీద ఏమైనా సింపతి ఉందా, గౌరవం ఉందా? పోనీ ఆవిడ సింపతి అక్కర్లేదు, కనీసం గౌరవించడానికి కూడా ఎవరు ఇష్టపడరు. అంతే. ఎందుకంటే ఏ విషయంలో అయినా ఒక చెడ్డ జరిగిందనుకోండి, అందరినీ ఒక తాటి మీద కట్టేస్తారు. అది మగవాళ్ళ విషయంలో అవ్వచ్చు, ఆడాళ్ళ విషయంలో అవ్వచ్చు. కానీ మంచి మగవాళ్ళు ఉంటారు, మంచి ఆడాళ్ళు ఉంటారు. ఎప్పుడూ లోకల్లో మంచి చెడ్డ రెండూ ఉంటాయి. కానీ చెడ్డకి ఎక్కువ ప్రాధాన్యత, ప్రాపగాండా ఎక్కువ ఉంటుంది. అది దాంతో ఒకళ్ళ వల్ల అందరూ కూడా చెడ్డవుతారు. అది ఆడవాళ్ళు గౌరవంగా ఉండి వాళ్ళ పిల్లల్ని, ఒక మగవాడు పిల్లల్ని పెంచలేకపోవచ్చు, కానీ ఒక స్త్రీ భర్త లేకపోయినా పిల్లల్ని పెంచుకురాగలదు, వాళ్ళు మంచి చదువులు చదివించగలదు. అరుదుగా ఉంటారు. మా చిన్నప్పుడు మా ఇంటి ఎదురు ఉండి, ఆ చిన్నప్పుడు కాదు, నా పెళ్ళయ్యాకేలండి, అదే అంటే ఇప్పటికన్నా చిన్నప్పుడు ఒకళ్ళు ఉండేవారు. ఆయనకి అప్పటికో 35 ఏళ్ళు ఎన్నో ఉంటాయి పాపం. ఆయన మిస్సెస్ క్యాన్సర్ వచ్చిపోయింది. ముగ్గురు పిల్లలు, ఒక ఆడపిల్ల, ఇద్దరు మగ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. అందులో అబ్బాయి మా పెద్ద అబ్బాయి ఫ్రెండ్ అనమాట. ఆడుకునేవారు పిల్లలందరూ. పిల్లలంతా 10 ఏళ్ళ లోపు వాళ్ళే, 5 ఏళ్ళు, 8 ఏళ్ళు, 6 ఏళ్ళు అలాగా. ఆయన పెళ్లి చేసుకోలేదండి. పెళ్లి చేసుకోకుండా చక్కగా పిల్లల్ని ఆయన అన్నం వండి వాళ్ళని స్కూళ్ళకి పంపి ఆఫీస్కి వెళ్ళేవారు. మళ్ళీ వాళ్ళు వచ్చే టైంకి వచ్చేసేవారు వాళ్ళని తీసుకుని.
చాలా బాగా చూసుకున్నారు. ఆ మధ్య కూడా కనపడ్డాడమ్మా అని చెప్పాడు మా అబ్బాయి వాళ్ళ పిల్లలు. ఇదేంటి చక్కగా పిల్లల్ని పెంచుకొచ్చారు. అలా మంచి మగవాళ్ళు ఉంటారు. కొంతమంది మళ్ళీ ఎప్పుడు పెళ్లి చేసుకుందామని వెంపర్లాడి పెళ్లి చేసుకుంటారు, ఈ పిల్లల్ని నిర్లక్ష్యం చేస్తారు. అలా ఉన్నారు. కానీ ఇప్పుడు ఆడవాళ్ళు ఈ పిల్లల్ని వదిలేసే ప్రియుడితో కలిసి చంపేస్తున్నారు. అలాగా మంచి చెడ్డ మొగాడే వెధవ, ఆడది మంచిది, ఆడది వాళ్ళు మంచి వాళ్ళు, మగాళ్ళే వెధవలు, అలా చెప్పాలి. బేరీజ్ వెయ్యలేము మంచికి చెడ్డకి. అంటే ఒకప్పుడు ఎప్పుడు ఆడవాళ్లే ఎంత ఓర్పుతో సహనంతో మంచిగా ఉండేవారు. కానీ ఇప్పుడు మాత్రం చాలా చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు. అలా కాకుండా అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత మీ ఇంట్లో పెద్దవాళ్ళందరికీ సముచిత గౌరవం ఇవ్వండి. అది మీ నాన్నగారికి మీరు ఇస్తున్నారా అని అంటారేమో, లేదా మనసులో అనుకోవచ్చండో, నాకు తెలుసు. మా నాన్నగారికి ఇస్తానండి నేను. కాకపోతే ఆయన ఎక్కువ ఒక్కోసారి విసిగించేస్తారు, చాలా విసిగించేస్తారు. అలాంటప్పుడు మాత్రం ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు ఎందుకు ఇలా చేస్తావు అని తప్పకుండా నేను క్వశ్చన్ చేస్తాను. అది పెద్దతనం చాదస్తం వేరు, ఒక రకమైన విసిగింపుతనం ఉంటుంది, పంతంతనం కొంతమందిలో ఉంటుంది. మా నాన్నగారు అసలు కొంచెం కోపిష్టి మనుషులండి. అప్పుడు మాత్రం అంటాను. కానీ మిగతా అన్ని విషయాల్లో ఆయనకి ఏది ఇష్టమో అదే వండుతాను. తర్వాత ఎప్పుడోనండి ఎవరికైనా పెద్దవాళ్ళకి మనం ఏదైనా పెట్టేటప్పుడు ప్రేమగా పెట్టాలి. ఏదో అలా పడేసినట్టు ఎప్పుడు పెట్టకూడదు. అసలు ఎవరికి పెట్టినా అలా పెట్టకూడదు, పెద్దవాళ్ళకి అసలు పెట్టకూడదు. వాళ్ళు తినేది రవంతైనా, ఎందుకంటే రాను రాను తిండి తగ్గిపోతుంది, వాళ్ళకి అరగదు, తినలేరు. ఆ కాస్తైనా మన మొహంలో నవ్వుతో ఆపేక్షతో వండేటప్పుడు కూడా ఆపేక్షతో వండితే అది తిన్న వాళ్ళకి అరుగుతుంది, మంచిగా ఉంటుంది. ఇదండి ఈరోజు. నేను నిన్న మెసేజ్లు కొన్ని డిలీట్ అయిపోయాయండి, అందుకని నాకు లేడీ టైగర్ అని బిరుదు ఎవరిచ్చారో వాళ్ళ పేరు మెన్షన్ చేయలేకపోతున్నాను. చాలా thanks. టైగర్నే అంటారా? నేను ఇంకా నెమ్మదస్తురాలనేమో అనుకుంటున్నానండి, కాదంటారా? సరే ఓకే, మీ ఒపీనియన్నే తీసుకుందాం. Thank you so much. ఉంటాను మరి. మీరేం వంట, ఏది బ్రేక్ఫాస్ట్ ఇవాళ అన్నీ చెప్పేసేయాలి. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. మరి అందరూ అక్కడ మాట్లాడుకుందాం. ఈరోజు సీనియర్ సిటిజన్స్ని గౌరవించడంతో పాటు ఆడవాళ్ళందరూ కూడా మంచిగా ఉండాలి, చెడ్డ పేరు తెచ్చుకోకూడదు. అందరూ ఆడవాళ్ళు సక్రమంగా మంచిగా ఉండాలని కూడా నేను ఇన్నాళ్ళు దేశం కోసం ప్రేయర్ చేద్దాం, దేశం బాగుండాలి అలా అని చెప్పేదాన్ని కదా. కానీ మళ్ళీ మన ప్రేయర్స్లో ఇంకొకటి కూడా యాడ్ చేద్దాం, ఆడవాళ్ళకి చెడ్డ పేరు రాకూడదు అని మనం ఆడవాళ్ళందరం తప్పకుండా కోరుకుందాము. ఓకేనా? మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తే నేను నా అభిప్రాయాలు తెలియజేసిస్తాను. మరి అక్కడ మాట్లాడుకుందామా? ఉంటాను మరి. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.